అందరికీ హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ తమలపాకులను అయితే ఈ తమలపాకుల చెట్టు అయితే చాలా చిన్నది వేసనమాట. ఇప్పుడు కొంచెం గుబురుగా కొంచెం పెద్దదయ్యింది. ఇంకెక్కడి నుంచి ఏంటంటే ఎక్కువగా ఇవి తమలపాకులతో దండలు కానీ అలాగే తమలపాకు తోరణాలు కానీ కట్టి ఇంటి గుమ్మానికి కానీ లేదు అనుకుంటే ఆంజనేయ స్వామికి చాలా బాగా ఇష్టం కదా, గారెల దండైనా చిట్టుగారెల దండైనా అలాగే తమలపాకుల దండైనా స్వామివారికి చాలా ఇష్టం కదా. అందుకని చెప్పేసి ఈ మంగళవారం నాడు ఇంట్లోనే పూజ చేసేసుకొని ఈ పెద్ద తమలపాకులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా కొంచెం పెద్ద సైజులోనే పూసాయన్నమాట. అన్నీ అవన్నీ కూడా పెద్ద సైజులో, చిన్నవన్నీ వదిలేసి ఇంకా పెద్ద సైజులో ఉన్నమాట కట్ ఇలాగా తెంపేసి ఇంకా దండ అయితే కూర్చుదామని ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఇవేంటంటే ఎప్పటి నుంచో నేను ఏడు శనివారాల పూజ అయితే నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను కదా. ఎనిమిదో శనివారం స్వామివారికి వడ్డీ కింద చెల్లించేటప్పుడు ఎప్పుడైనా సరే అక్కడ అంటే ఏ టెంపుల్లోనైనా సరే ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. శివాలయంలోనే కానీ లేదు అనుకుంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర కానీ కొన్ని కొన్ని ప్లేసెస్లో ఆ టెంపుల్స్ పక్కన పెద్ద పెద్ద విగ్రహాలు అయితే మనకు ఉంటాయి కదా. మనం ఎప్పుడైనా సరే ఈ ఏడు శనివారాలు పూజ చేసుకున్నా లేదంటే లేదనుకుంటే మంగళవారం నాడు శనివారం నాడు అయినా సరే మనం దండ కూర్చి లేదంటే చిట్టుగారెలతో దండ కూర్చి తమలపాకులు దండ కూర్చైనా మనం ఈ ఆంజనేయ స్వామికి మనం సమర్పించవచ్చు, వేయచ్చు విగ్రహానికి. కాకపోతే ఏంటంటే నేను ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న ఒక విగ్రహానికి అయితే ఈరోజు మొన్న మంగళవారం నాడు నాకు వెయ్యాలని అనిపించి ఇంకా ఉదయాన్నే ఇంట్లో పూజకి అన్నీ ప్రిపేర్ చేసేసుకొని అలాగే చెట్టుకి పూసిన పువ్వులన్నీ కూడా తెంపేసుకొని ఈ పెద్ద సైజు తమలపాకులన్నీ కూడా తీసేసి ఇంకా దండ అయితే కూర్చుదామని ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే మనం స్వామివారికి ఆంజనేయ స్వామికి ఏంటంటే సింధూర సింధూరం అంటే చాలా ఇష్టం కదా. అదే రంగులో మనం ఈ థ్రెడ్ కూడా అదే రంగులో మనం తీసుకోవచ్చు. అలాగే మనం తమలపాకుల మీద కూడా శ్రీరామ్ అనేసి కూడా సింధూరంతో రాసి అలా కూడా దండ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సింపుల్గా ఒక సింధూరం కలర్లో అండ్ ఉన్న థ్రెడ్ అయితే తీసుకొని సన్నటి సూది ఒకటి తీసుకొని ఇలాగా దండ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దండ అయితే ఇలాగ కుడుతున్నాను అనమాట. ఫస్ట్ రెండు వైపులా కూడాను మనం నీట్గా కుట్టుకొని తర్వాత రెండు కలుపుకొని సెంటర్లో మనం పెద్ద ఆకులు పెట్టి కుట్టుకుంటే కనుక మనకి దండ అనేది ఈజీగా అయిపోద్ది. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా ఇలా దండలు ఆకులతో దండలు కుట్టాలి అనుకుంటే కనుక పెద్ద పెద్ద సూదులు అంటే పువ్వుల దండలు కుట్టే థ్రెడ్స్ ఉంటాయి కదా, వైట్ కలర్లో పెద్ద థ్రెడ్స్ ఉంటాయి, అవి వాడకండి. ఎందుకంటే పువ్వులు కుట్టేటప్పుడు అవి ఉపయోగపడతాయి. కానీ ఎప్పుడైనా సరే ఇలా తమలపాకులు దండలు కుట్టాలన్నా, మామిడి తోరణ మామిడి తోరణాలకి మామూలుగా అయితే మనం మామిడి తోరణాలు కొమ్మతో పాటు పెట్టేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి నీట్గా మనం పూజలు ఏవైనా కొంచెం పెద్ద పెద్ద పూజలు చేసుకునేటప్పుడు నీట్గా కనిపించడం కోసం తోరణాలుగా డెకరేషన్గా చేసుకోవాలనుకుంటే కనుక చిన్న సన్నపు సూది ఉంటుంది కదా, అలాంటి సూదితో సన్నటి థ్రెడ్తోని మనం కూర్చుకుంటే కనుక పువ్వుల దండ కానీ తోరణాలు కానీ కుట్టుకుంటే కనుక, సారీ పువ్వుల దండ కాదు, ఇలాంటి ఆకుల దండలు ఏవైనా సరే మనం అలాంటి సూదులతో సన్నపు థ్రెడ్లతోని మనం కుట్టుకుంటే కనుక మనకి ఆ దండ అనేది నీట్గా వస్తుంది, ఆకు చిరిగిపోదన్నమాట. ఎందుకంటే పెద్ద సూది అనుకోండి ఆకు చిరిగిపోతుంది, అప్పుడు మనం కట్టిన దండంతా కూడా వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి చెప్తున్నా. అందుకని కొంచెం సన్నంగా ఉన్న థ్రెడ్ అలాగే సన్నంగా ఉన్న సూదులు అయితే తీసుకోవాలన్నమాట. ఇంకా రెండు వైపులా ఇలా దండ రెండు వైపులా దండలు అయితే ముందు కుట్టుకున్నాను. ఎందుకంటే మనకి ఈ రెండు సై రెండు వైపుల సైజు క్లారిటీగా చూసుకోవాలన్నమాట. అంటే ఎక్కువ తక్కువ కాకుండా నీట్గా మనకి ఎన్ని ఆకులు ఇటు సైడు అటు సైడు ఎన్ని ఆకులు పడుతున్నాయి, లేదనుకుంటే సైజు పరంగా అయినా మనం పక్కన పెట్టి చూసుకొని ఎక్కువ తక్కువ ఉంటే కనుక సరిగ్గా సమానంగా కుట్టుకొని అలాగే సెంటర్లో కొంచెం పెద్ద ఆకులు వేసుకొని ఇలాగ జాయింట్ చేసుకుంటే కనుక దండ అనేది మనకి ఈజీగా రెడీ అయిపోతుంది. మనకి విగ్రహానికి బట్టి సైజు దండ అనేది మనం థ్రెడ్ ఆ మాత్రం థ్రెడ్ తీసుకొని ఈ తమలపాకుల దండ అప్పటికప్పుడు కూర్చుకుంటే కనుక మనకి బాగుంటుంది. అలాగే ఈ తమలపాకులతో పెద్ద పెద్ద తమలపాకులు ఏవైనా ఉంటే కనుక మనం మంగళ శనివారాల్లో లేదా శుక్రవారాల్లోనైనా పర్వాలేదు, ఇంటికి తోరణంగా కూడా మనం కట్టుకోవచ్చు, ఇంటికి కూడా చాలా మంచిది. అలాగే ఈ తమలపాకులతోనే లేదా నందివర్ధనం చెట్లు ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులతోనైనా సరే మనం ఎప్పుడైనా సరే ఇంట్లోనే పువ్వుల దండలు కుట్టుకోవాలి, డెకరేషన్ చేసుకోవాలనుకుంటే కనుక ఈ ఆకులు అనేవి అందులోకి బాగా ఉపయోగపడతాయి. తమలపాకులు కానీ, నందివర్ధనం చెట్టు ఆకులు కానీ, అలాగే మామిడి ఆకులు కానీ, ఇవన్నీ కూడాను ఆకులు మనం ఎప్పుడైనా దండలు కుట్టుకునేటప్పుడు సెంటర్లో వేసి కుట్టుకుంటే కనుక, అంటే మామూలుగా బయటనైతే కనుక మనకి పువ్వుల షాపుల్లో పువ్వుల దండలు అమ్ముతూ ఉంటారు కదా, వాటికైతే అశోక ట్రీ ఉంటుంది కదా, దాని అశోక ఆకులు అనేది పెడుతూ ఉంటారు. పువ్వుల చెట్టు అదే పువ్వుల దండలు కుట్టేటప్పుడు పెళ్లి దండలు కానీ, అలాగే దేవుడి విగ్రహాలకి వెయ్యాలనుకున్న ఇలాంటివి ఏవైనా సరే దండలు కూర్చి పెడుతూ ఉంటారన్నమాట. అయితే అమ్ముతూ ఉంటారు. అదే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే గనక అవి కూడా నేను ఈసారి అంటే పువ్వుల దండల్లో పెళ్లి దండలు కానీ, లేదా అనుకుంటే మనకి దేవుడికి విగ్రహాలకి పెట్టడానికైనా సరే చెంకి కూడా డెకరేషన్ చేసి పెడతా ఉంటారు కదా. ఈసారి వచ్చే వీడియోస్లో కొన్ని వీడియోస్లో మీకు అయితే చూపిస్తాను, అవి ఎలాగ సింపుల్గా కుట్టుకోవచ్చు అనేది కూడా మీకు ఈజీగా చూపిస్తాను. ఇలా మనం ఇంట్లోనే పువ్వులు పూసినా లేదనుకుంటే తమలపాకులు మొక్కలు ఉన్నా సరే అవి వేస్ట్గా ఇచ్చేయకుండా మనం ఇంట్లో ఇలా మనం యూస్ చేసుకుంటే కనుక మనకి చాలా మంచిది. దేవుడికి అలాగే సమర్పించినట్టు అవుతుంది, మనకు కూడా ఇంటికి కూడా చాలా మంచిది. కాబట్టి మనం ఎప్పుడైనా సరే పువ్వుల దండలు కానీ ఇలాగా కూర్చుకునేటప్పుడు, ఆకులతో దండలు కానీ కూర్చుకునేటప్పుడు ఎప్పుడైనా సరే విగ్రహం ఎంత ఉందో సైజ్ చూసుకొని మనం కూర్చుకోవడం బెస్ట్. అయితే ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ దగ్గరలోనే ఒక వినా ఆంజనేయ స్వామి విగ్రహం ఉందని చెప్పాను కదా, ఆ విగ్రహం దగ్గరికి అయితే మేము పిల్లలు మేము వెళ్ళామన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, వచ్చేటప్పుడు కొంచెం కవర్లో ఫోల్డ్ చేసి అంటే మడత పెట్టి తేవడం వల్ల ఏమో తెలీదు, సెంటర్లో ఉన్న ఆకులు అయితే చిరిగిపోయాయి. ఎంత చిన్న సన్నపు సూదితో కుట్టినా సరే ఆకులు అనేవి చూడండి పడిపోయాయి కదా. అందుకే చెప్తున్నా, పెద్ద పెద్ద సూదులు యూజ్ చేయకండి, సన్నంగా ఉన్న సూదులు యూజ్ చేస్తే కనుక మనకి ఇలాంటి ఆకులు కుట్టుకునేటప్పుడు మనకి నీట్గా దండ అనేది నీట్గా ఉంటుంది. ఇంకా అక్కడ విగ్రహం దగ్గర చిన్న చిన్న విగ్రహాలు కూడా పాదం దగ్గర ఉన్నాయి, అక్కడంతా కూడా క్లీన్ చేసేసి పంచపాత్రతో వాటర్ అనేది పెట్టేసి ఇంకా ఒత్తులు వేయడానికి ఆ ప్రమిద కూడా క్లీన్ చేసేసి అంతా కూడా అన్నీ అక్కడ రెడీగా ఉన్నాయన్నమాట. ఆయిల్ కానీ ఒత్తులు కానీ అలాగే ధూప్ స్టిక్స్ కానీ హారతి బిళ్ళలు కానీ, అంటే నేను కొన్ని తీసుకువెళ్ళాను, అక్కడ కూడా కొన్ని రెడీగా ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇలా దండ వేసేసి ఇంకా అక్కడ స్వామివారికి కొంచెం పూజ అయితే చేసేసుకొని ద్వీపం అనేది పెట్టేసి దీపారాధన చేసేసి రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంకా స్వామివారికి తమలపాకులు అంటే ఇష్టం కదా, ఇంకా మిగిలిన తమలపాకులన్నీ తెంపినవన్నీ కూడాను స్వామివారి పాదం దగ్గర ఇలా చిన్న చిన్న విగ్రహాల దగ్గర కూడా పెట్టేసి ఇలాగ నైవేద్యం కింద అరటిపళ్ళు అవన్నీ కూడా పెట్టేసి దీపారాధన చేసేసి ధూపం వేసేసి హారతి లాస్ట్లో హారతి ఇచ్చేసి ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా స్వామివారు అయితే మాత్రం అంటే నాకు నాకు అందినంత వరకు విగ్రహం ఎంతవరకు నాకు అందిందో అంతవరకు నేను ఇలాగ పెట్టగలిగాను. ఇంకా ఏంటంటే బ్యాక్ సైడ్ ఇలాగ థ్రెడ్ అనేది బ్యాక్ సైడ్ ఇలాగ ముడి పెట్టేసి ఇలాగ కట్టేసాను అనమాట దండ అనేది. ఇంకా బ్యాక్ సైడ్ ఇక్కడ చూడండి ఇంకా చిన్న చిన్న పటాలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. మిగతా వాటికి చిన్న చిన్న విగ్రహాలకి పువ్వులు కూడా పెట్టి అలంకరించేసాను.